Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఇందాకనే వర్షం ఫుల్ పడింది, ఇప్పుడే బంద్ అయింది. ఒక మా ఇద్దరు పిల్లలు కోతులు చూసినట్టయితే వస్తారు. నేనైతే రెగ్యులర్గా వీళ్ళు ఎప్పుడు మాట్లాడలే, మాట్లాడేటప్పుడు చూడలేదు కదా. ఇగో ఈయన మా తేజు, మా దీపు, చిన్న ఆయన పెద్ద. అయితే వీళ్ళకొకటి ఆగా కూర్చో కూర్చో వీళ్ళకొకటి పోటీ పెట్టబోతున్నా. ఏంటి అంటే ఫుడ్ ఛాలెంజ్ అన్నట్టు. ఫుడ్ అంటే ఏంటో కాదండి, బిస్కెట్స్. ఎవరు స్పీడ్గా తింటారో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు.
మర్చిపోవద్దు, గంట కూడా కొట్టండి మధ్యలో, గంట గంట.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే కొట్టండి.
ఇది చూడండి మా బిస్కెట్లు.
వీడియో చూడంగానే ఒక లైక్ అయితే కంపల్సరీ కొట్టండి ఫ్రెండ్స్.
గంట కూడా కొట్టుడు, గంట గంట చూడండి.
ఎందుకంటే ఎందుకంటే మన ఛానల్ కొత్త కదా, వ్యూస్ అయితే ఎక్కువ వెళ్ళట్లేదు. మీరు మీ మీ చా మీ మీ సపోర్ట్ అయితే కంపల్సరీ కావాలి.
మా తమ్ముడు బిస్కెట్ ప్యాకెట్ చూడండి ఫ్రెండ్స్.
ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ ఏంటి అంటే మాకు వీడియో అనేది ఇంకొంచెం ముందుకు పోతుంది.
తమ్ముడు బిస్కెట్ ప్యాకెట్ చూడండి ఫ్రెండ్స్.
ఇగో నేను మాట్లాడుతుంటా వాళ్ళ వాళ్ళ వాళ్ళకే అవుతుంది. ఇగో బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇద్దరికి సేమ్ తీసుకున్నాం. తేజ్ అయితే ఆల్రెడీ ఇంపేసుకున్నాడు. ఇగో దీప్ అయితే ఫ్రెష్ ఉంది. వీళ్ళిద్దరు ఇట్లల్లో ఎవరు గెలుస్తారో చూద్దాం, చూడండి.
మమ్మీ చింపు
చింపుతా చింపుతా ఆగు. ఏంటిది కవరా? కవర్ వాడి. ఇదేంది వాటర్లో పెట్టుకుని తింటారా? నీ ప్లేట్ ఏది? చిమ్ ఇంట్లో పోతా.
వాటర్ పెట్టుకొని తింటాం. నేను డిజైన్ చేయాలి, మర్చిపోయినావా?
వాటర్లా.
డిజైన్ వేసినకు తినుడే కదా స్పీడ్ స్పీడ్గా. మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తారు.
మమ్మీ ఒక ఒకటి తింటా, ఒకటి మళ్ళీ తింటా ఒకటి.
గట్ల కాదు, స్పీడ్గా మొత్తం తినేసేయాలి. ఎవరు స్పీడ్గా తింటారో వాళ్ళు. ఇక దీప్ బాధ ఏంటంటే ఇలా రెండు సెట్లు వచ్చినాయి అన్నట్టు.
స్పీడ తిన్నోళ్ళకి స్పీడ తిన్నోళ్ళకి మమ్మీ స్పీడ్ బాగా తిన్నోళ్ళకి ఆడు ఒక ప్రైజ్.
వీడియో బాగా తిన్న వాళ్ళకి కొంచెం వెనక్కి జరుగు. ఏం ఏం ప్రైజ్? అట్టని జరుగు, అట్టనే ఇస్తాను జరుగు. ఎందుకంటే కరెక్ట్గా ఏంటిది నీ బాధ ఏంది? ఏంటిది?
Tasty tasty
ఇక మా వాళ్ళతో ఫస్ట్ టైం ఒక వీడియో ఎత్తా అంటే మా వాళ్ళు ఎట్లా చేస్తారు చూడండి.
గోల్ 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 బ్రాండ్మా సాత్ బరడోల్.
ఇక ఇట్లనే ఉంటుంది. అందుకే కొంచెం వీడియో చేయడానికి కష్టం అవుతుంది అన్నట్టు. మార్నింగ్ లాగ్స్ తీసేటప్పుడు కూడా కష్టం అవుతుంది. అయితే ఇందులో రెండు సెట్లు వచ్చినాయి కదా, ఒకటి తిని ఒకటి ఆపుతాడట, అంటే ఒకటి దాచి పెట్టుకుంటా అంటుండు. గేమ్ అంటే గేమ్ లాగానే ఉండాలి కదా. మా వాళ్ళతోనైతే అట్లుంటుంది. ఇక ఇవైతే రెండు సెట్లు అంటే బిస్కెట్ ప్యాకెట్స్ చూడండి. ఎవరు స్పీడ్ అయ్యారు అంటే ఇద్దరికి ఇది ఒక్కటి, ఇవి రెండు కలిపి దీపి ఆ తేజు తేజుకే ఉన్నాయి. ఇవి ఒక్కరికి అన్నట్టు రెండు సెట్లు వచ్చేటి. ఎవరు స్పీడ్ అయినరో చూడాలి. మొత్తం చింపిళ్ళు ఎత్తానా
నీళ్ళు పెట్టుకొని తింటాం.
నీళ్ళలో పెట్టుకొని తినేసరికి లేట్ అవుతుంది కావచ్చు. మరి స్పీడ్ ఎవరు తింటే వాళ్ళే విన్ను కదా. ఫుడ్ ఛాలెంజ్ అంటే ఫుడ్ ఛాలెంజ్, ఎవరు స్పీడ్ తింటారు.
సరే అట్టినే తింటాం. అట్టే తింటే లేట్ అవుతుంది.
వాటర్ వాటర్ తెచ్చుకోపోరి ఒకరు గ్లాసులో ఒకరు చెంబులో, ఎందుకంటే మధ్యలో తట్టుకుంది అనుకో వాటర్ తాగడానికి.
వాటర్ అలా కూర్చోటే అంటావు.
కాదు, మధ్యలో తట్టుకుంటే అట్లా.
ఎట్లనే తెచ్చుకోరు. చెంబుల కొన్ని అందులో నిండా తీసుకొచ్చుకోరు తాగడానికి, మధ్యలో పోతే మీకే టైం వేస్ట్ అవుతుంది కదా. దీప్ అయితే వాటర్ తెచ్చుకుంటుండు. ఇంకో ఇంకొక గ్లాస్లో కూడా తెప్పు అన్నయ్యకి. తేజ నువ్వు కూడా తెచ్చుకోపో, నువ్వు కూడా తెచ్చుకోపో, వాటర్ తెచ్చుకోపో.
తింటా. ఏంటి తింటాను మమ్మీ.
ఒకవేళ మధ్యలో ఆగాగు, నేను పెట్టినప్పుడు తినాలి. తేజ వాటర్ తెచ్చుకోపో, మధ్యలో వాటర్ కావాలంటే.
ఇన్ని గణం ఇన్ని గణం ఆగు, ఇవన్నీ ఉన్నాయి.
ఆగో ఇక మా వాళ్ళు ఇంకా లెక్క పెట్టుకుంటారట. లెంత్ అయితే ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది, కొంచెం వెయిట్ చేయండి.
సెవెన్ ఎయిట్ ట్వెల్వ్ ఉన్నాయి, ట్వెల్వ్ ఉన్నాయి.
తేజు తేజ్ చదువుకుంటుండు, దీపి దీపి చదువుకుంటుండు ఇద్దరు. వాటర్ తెచ్చుకోపోనా అని వాటర్ తెచ్చుకొని పెట్టుకో, ఒకవేళ మధ్యలో వాటర్ అయినాయి అనుకో నీకే టైం వేస్ట్ వాటర్ పోయి తీసుకొచ్చుకోవడానికి. పో.
అప్పుడు నాదే ఫీల్ అయిపోద్ది.
అవి సాల్ట్ బిస్కెట్స్ అండి. నార్మల్ బిస్కెట్స్ అయితే మధ్యలో కొంచెం తట్టుకున్నట్టయితే పిల్లలు కదా, పిల్లలతో రిస్క్ చేయొద్దు, అందుకోసం అని అయితే సాల్ట్ బిస్కెట్స్. అందుకే మధ్యలో వాటర్ తెచ్చి పెట్టుకోమని చెప్తున్నా రెడీగా. పో వాటర్ తెచ్చుకోపో.
వాటరా? వాటర్ టూ
గ్లాసులు అయితే ఇద్దరికి ఇలా పెడుతున్నా, గిటు పెట్టాలా గిటు పెట్టాలా?
అదే సరే.
స్టార్ట్ స్టార్ట్. ఏ తేజ్ నువ్వు అనకముందే తింటున్నావు, తినే speed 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 speed. ఆ వాటర్లో పెడితే నీకే లేట్ అవుతుంది, ఆనే ఇనిగిపోతుంది. నవ్వద్దు, నవ్వకుండా తినరు. గేమ్ అంటే గేమ్, ఎవరు విన్నో వాళ్ళు. దీప్ అయితే కరెక్ట్ తింటున్నాడు, గేమ్ అంటే గేమ్ లెక్కనే తింటున్నాడు. లెక్క అయితే దీపే గెలిచేటట్టున్నాడు. స్పీడ్గా నమ్మలేసి దీప లేట్గా పెట్టుకుంటున్నా. నువ్వు కూడా రెండు రెండు తినేసి, రెండు రెండు తినేసి. ఎవరు గెలుస్తారేమో, తేజ్ గెలుస్తాడో దీప్ గెలుస్తాడో చూడాలి. నువ్వు ఒక్కొక్కటి మెల్లమెల్ల గురక తినవు. అట్లా రెండు రెండు తింటున్నావు. మింగాలి ఫటాఫట మింగేయాలి, జాము అది తట్టుకుంటే గొంతులా. నాన్నగాళ్ళకైతే పోటీ పెట్టేసిన, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి ఇది కావాలి అది కావాలని స్నాక్స్ అంటారు కదా, వాళ్ళకి స్నాక్సే పోటీ పెడితే కదా మనకు కూడా కొంచెం entertainment ఉంటుంది, వాళ్ళకి కడుపు నిండినట్టు కూడా ఉంటుంది. గంత స్లే లేడీ ఎత్తావు అన్నయ్య దగ్గర పడుతున్నాయి, అన్నయ్య దగ్గర పడుతున్నాయి నాన్న. నవ్వకు తేజో, నవ్వుడెందుకు?
తేజ్ అయితే కొన్ని ఉన్నాయి, దీపి అయితే ఫుల్ ఉన్నాయి. బాగా సేపు పెడితే అవి నానిపోతాయి బిస్కెట్లు. తేజ్ ఒక బిస్కెట్ మొత్తం ఒక్క ఒక బిస్కెట్ ఒక్కసారే నోట్లో పెట్టుకుంటుండు తేజ్. దీపు మాత్రం.
ఇంకా మూడోనే చూడండి ఫ్రెండ్స్, అన్నీ గెలిచారు.
నువ్వు తినేసేయి, స్పీడ్ స్పీడ్ తినేసేయి. దీపు ఎంత స్పీడ్ స్పీడ్ తిన్నా అయితే లేదు దీప్తోనే స్పీడ్ కానీ.
ఎందుకంటే నీళ్ళ పెట్టుకుంటే బాగా నానుతుంది కదా, అప్పుడు జల్లి అయిపోతుంది. అట్టిగా తిన్నాం అనుకో, దంగేటప్పుడు దంగాలి, దాన్ని నమలాలి. ఆయన దాన్ని తీసుకున్నాను అనుకో, నోళ్ళు వేసుకుంటే అయిపోతుంది, అది అటే పోతుంది లోపలికి.
ఒకటే ఉందా? అయ్యో అన్నయ్యకు ఒక్కటే ఉంది పాపం, ఒక్కటే. ఎంత ఒక్కటే తీసుకున్నాడా? ఇంకా అన్నయ్య తినలే, తినేసేయి నువ్వు తినేసి.
One one two
అయిపోయినాయా? తేజ్ అయితే తినేసిండు. తేజ్ మొత్తం స్పీడ్ స్పీడ్ తినేసిండు. ఇంకొక లాజిక్ ఏంటంటే ఇక్కడ అది తేజ్ వాటర్లో రెండు రెండు తీసుకుంటా వాటర్ గ్లాస్లో పెట్టుకుంటా మొత్తం తినే ఒకటేసారి నోట్లో పెట్టేసుకున్నాడు. అవి సాల్ట్ బిస్కెట్స్ కదా, తొందర వాటర్ మెత్తగా మింగేసిండు. విన్నర్ ఎవరు?
Teju
Teja.
Teju
దీపి అయితే పాపం అంటే డైరెక్ట్ తిన్నాడు కదా, మళ్ళీ ఇక కొంచెం ఏజ్ డిఫరెంట్తో కూడా ఉంటుంది. అయ్యో రెండు బిస్కెట్లు కిందనే పడ్డాయి, కానీ బిస్కెట్స్ ఉన్నాయి.
ఎలా చెప్పాలా?
దీపు చిన్నోడు కదా, అట్లా తేజ్ అట్లా టెక్నిక్ యూజ్ చేసిన.
కాదు కాదు, ఇంకో ఇగో నీళ్ళ పెట్టుకుంటే నెత్తి పెడుతుంది కదా, నెత్తి పెడితే నోట్లు వేసుకుంటే అయిపోతుంది. ఇగో ఎన్ని తీసుకున్నా నెత్తి పడుతుంది కాదు, నోట్లు వేసుకుంటే అయిపోతుంది. అలా నేను చేస్తాను.
ఎవరు విన్న దీపు? రిత్విక్ తేజ్ అంటే అన్నయ్య, అన్నయ్య అంటే నేమ్ చెప్తుండు తమ్ముడు, నేమ్ చెప్పేస్తున్నా.
అన్నానాలే బర్రే.
దా తేజ్ బాయ్ చెప్పుదా.
Bye friends,
Bye friends, like చేయండి, షేర్ చేయండి అని చెప్పవా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
మంచిగా చెప్పు. మా వీడియో నచ్చితే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
బాయ్
బాయ్ తేజ్ బాయ్ చెప్పవా?
బాయ్ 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 బాయ్.
గిట్రా అటుంటే కనబడుతున్నావా?
ఇలా వాడాలని కూర్చుకొని తింటాను ఇక.
Bye bye my winner.
నా గిఫ్ట్ అయ్యి మమ్మీ తాత విద్య కట్ చేద్దు.
ఏ తమ్ముడికి అన్నయ్యకి ఒక బిస్కెట్ ఇనాను ఒకటి ఇస్తుంది.
కాదు గిఫ్ట్ ఇది కాదు, ఏంటి చెప్పాలా? ఏంటిదంటే నాకు ఒకటి ఇంకో ఏంటంటే నాకు స్వీట్ బిస్కెట్ ఇవ్వాలి ఒకటి.
ఒకటి తీసుకో.
స్వీట్.
అవి ఆన్లు ఉంది తీసుకో. అవి ఒకటి
ఏ మమ్మీ ఇలా కూర్చొని తింటాను.
వేరే బిస్కెట్స్ వీళ్ళ కోసం స్కూల్కి వెళ్తే ఉంటాయని అవి బిస్కెట్స్ ఏమో కాజు బిస్కెట్స్ అవి అయితే ఎక్కువ ఇయ్యము, రోజుకు రెండు మూడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తాం. అదైతే గిఫ్ట్ అన్నట్టు the the తేజుకు కదా. బాయ్ చెప్పి. ఇంకా తీసుకున్నావా? విన్ అయినందుకు ఏం తీసుకున్నావు? వేరే బిస్కెట్, స్వీట్ బిస్కెట్ కదా. Okay, Bye.
Bye friends.